భారత రాజ్యాంగ నిర్మాత, దళిత హక్కుల రక్షకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా జగ్గయ్యపేట సత్యనారాయణపురం సాయిబాబా గుడి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే శ్రీరామ్ గోపాల్ మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచనలు నేటికీ మార్గదర్శకమని, ఆయన పోరాటం, సమానత్వం, స్వేచ్ఛ, న్యాయ విలువలపై దృష్టి పెట్టి దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిందని తెలిపారు. ఆయన ఆశయాలు ప్రతి పౌరుడు తన జీవితంలో అలవర్చుకోవాల్సిందిగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేక వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు కన్నుబోయిన రామలక్ష్మి, గొట్టె నాగరాజు, గొర్రి నరసింహారావు, సంగెపు బుజ్జిబాబు, కర్ల జోజి, కాటగాని నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర చూస్తామంటే ఒక సామాన్య కుటుంబంలో, అతి పేద కుటుంబంలో చదువుకొని ప్రపంచ మేధావిగా పేరెక్కి మన నిజంగా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు, ప్రముఖ విశ్వవిద్యాలయాలు చదివి అతని మేధాశక్తిని నిజంగా తన స్వార్థానికి వాడుకోకుండా భారతదేశంలో ఉన్నటువంటి దేశ భవిష్యత్తు కోసం, అడుగంటిన ప్రజల కోసం పోరాడినటువంటి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు. మరి భారత రాజ్యాంగం చూస్తే ఈరోజు మరి దేశంలో మరి ఎక్కడ కూడా ఆర్థిక సమానత లేకుండా సామాజిక ఏమో సామాజిక న్యాయం చేయడం కోసం ప్రపంచ దేశాలు తిరిగి అక్కడ పరిస్థితులు చూసుకొని అదేవిధంగా భారతదేశంలో కూడా వివిధ ప్రాంతాలు తిరిగి భారత రాజ్యాంగం సృష్టించారంటే అంతకుముందు ఎవరు కూడా స్వేచ్ఛ ఉండేది కాదు. వాక్కు మాట్లాడే స్వేచ్ఛ కానీ, మత కలహాలు, ఆర్థిక అసమానతలు ఉండేటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం తయారు చేసినటువంటి గొప్ప మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు. మన భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలందరూ కూడా దాన్ని కొనియాడుతూ ఉంటారు. అటువంటి మహనీయుడు యొక్క ఆదర్శంగా తీసుకో అవసరం ఉంది. ఈరోజు చాలామంది మరి పేదవాళ్ళు అనుకుంటారు, కానీ ఎవరైతే చిన్న వయసులో సమాజం కోసం సామాజిక బాధ్యతగా ఉంటారో వాళ్ళు స్మరించుకుంటూ ఉంటారు. బిఆర్ అంబేద్కర్ని మనం స్మరించుకుంటూ మన నిజంగా అంటరాంతనాన్ని నిర్మూలించారంటే పేదవాళ్ళు రోజు ప్రభుత్వ ఉద్యోగాల్లో కావచ్చు, అదేవిధంగా పదవుల్లో కావచ్చు రిజర్వేషన్ కల్పించారంటే బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు అందరం కూడా మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. అటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని, యువత ప్రత్యేకంగా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతూ అంబేద్కర్ గారికి మరొకసారి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.